Bigg Boss పై tanu shree datta తీవ్ర విమర్శలు. బాలీవుడ్ నటి మీటూ ఉద్యమంతో దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచిన tanu shree datta ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కోట్లాది రూపాయలు ఆఫర్ చేసిన ఆ షోలో అడుగుపెట్టే ప్రసక్తే లేదని ఆమె తేల్చి చెప్పారు. అదొక దారుణమైన షో అని విమర్శించారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గత పదకొండేళ్లుగా బిగ్ బాస్ నిర్వాహకులు తనను సంప్రదిస్తూనే ఉన్నారని తనుశ్రీ తెలిపారు. ఈసారి ఏకంగా ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినా తాను ఆ ఆఫర్ను తిరస్కరించినట్లు వెల్లడించారు. ఇప్పుడే కాదు, నా జీవితంలో ఎప్పటికీ నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళను. ఎవరు వచ్చి ఎంత చెప్పినా ఆకాశంలోని చందమామను తీసుకొచ్చి ఇస్తామన్న నిర్ణయం మారదు అని ఆమె స్పష్టం చేశారు. ఆ షోలో పాల్గొనకపోవడానికి గల కారణాలను వివరిస్తూ అక్కడి వాతావరణం తనకు ఏమాత్రం నచ్చదని చెప్పారు. ఒక రియాలిటీ కోసం ఎవరో తెలియని వ్యక్తి పక్కన ఒకే మంచంపై పడుకోవాలా? నేనంత చీప్ కాదు. ఒకే గదిలో ఆడామగ కలిసి ఉండడం, ఒకే బెడ్ పై పడుకోవడం జరుగుతుంది. నాకు అలాంటివి ఇష్టం ఉండవు. నాకంటూ కొన్ని ఆహారపు అలవాట్లు ఉన్నాయి, వాటిని నేను మార్చుకోలేను అని తనుశ్రీ వివరించారు. కాగా tanu shree datta Telugu ప్రేక్షకులకు కూడా సుపరిచితురాలి. నందమూరి బాలకృష్ణ సరసన అల్లూరి, పిడుగు, వీరభద్రం వంటి చిత్రాల్లో ఆమె హీరోయిన్ గా నటించారు. ఆ తర్వాత బాలీవుడ్ కే పరిమితమైన ఆమె మీటూ ఉద్యమానికి మద్దతుగా గలం విప్పి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు.